హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మన స్టోరీ వచ్చేసి ఆ గగనమే ఈ ధరణి. ఇంకా ఏం కావాలి మీకు నా నుంచి? మీ పెళ్ళికి వచ్చిన పాపానికి బలవంతంగా నా మెడలో తాళి కట్టారు. నా కుటుంబాన్ని నాకు కాకుండా చేశారు. నన్ను మానసికంగా శారీరకంగా రెండు విధాలుగా చంపేశారు. ఏంటి ఇప్పుడు కూడా దానికోసమే నా దగ్గరకు వచ్చారు కదా అంటూ ఆమె కట్టుకున్న చీర విప్పి గగన్ ముందు అర్ధనగ్నంగా నిలబడింది. నువ్వు నాకు కావాలి, కానీ ఇలా కాదు అని కార్నర్ స్మైల్తో చెప్పి చీరని ఆమె చుట్టూ కప్పి నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావాలి అంటూ గంభీరమైన స్వరంలో చెప్పి ఆమె తన ప్రేమని అర్థం చేసుకోవట్లేదు అన్న బాధతో వెనుదిరిగాడు గగన్. గగన్ తన చీరని ముట్టుకున్నాడు అని ఆ చీరని విప్పేసి డ్రెస్ వేసుకుని కిందకి దిగింది ధరణి. ఆమె చీర ఎందుకు మార్చుకుందో అర్థమైన గగన్ పేలవంగా నవ్వి వెళ్ళొస్తాం నాయనమ్మ అని జయలలిత గారితో చెప్పి బయటకు నడిచాడు. ధరణి కూడా ఆవిడకు బాయ్ చెప్పి గగన్ వెనుకే వెళ్ళింది. గగన్ కారెక్కి కూర్చుని గెటిన్ అన్నాడు ఆమెను ఎక్కమని. కానీ ఆమె అతని వైపు నిర్లక్ష్యంగా ఒక చూపు చూసి క్యాబ్ బుక్ చేసుకుని అందులో వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళిపోగానే మిర్రర్లో తన ముఖాన్ని తను చూసుకుంటూ you deserve this bastard, నువ్వు చేసిన పనుల వల్లేరా ఎంతగానో ప్రేమించే ధరణిని నిన్ను ఇప్పుడు అసహ్యించుకుంటుంది. మిస్ ధరణి, మిమ్మల్ని Gagan sir new project files తీసుకుని రమ్మన్నారు. ఏమరపాటుగా ఉన్న ధరణి సరే సార్ తీసుకుని వెళ్తున్నాను అంటూ హడావిడిగా ఓ బ్లూ కలర్ ఫైల్ పట్టుకుని గగన్ క్యాబిన్లోకి వెళ్ళింది. ఫైల్స్ అతని ముందు పెట్టి సార్ పిలిచారంట అంది తల వంచుకొని. కనీసం గగన్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా. ధరణి ప్రేమగా పిలిచాడు. ఎస్ సార్ అంది ధరణి తల ఎత్తకుండానే. ఆమె నోటి నుండి సార్ అన్న పిలుపు అతనికి నచ్చలేదు. కానీ గగన్ అని ప్రేమగా పిలిపించుకునే అర్హత ఇప్పుడు అతనికి లేదు. ఆమె తెచ్చిన ఫైల్స్ని ఆమె ముందు కింద పడేలా చేసి ఆమె వంగి తీయబోతుంటే వద్దు అని ఫైల్స్ తీసి డెస్క్ మీద పెట్టి ఆమె కాళ్లను అతని రెండు చేతులతో పట్టుకొని I am sorry అన్నాడు. అతను సారీ చెప్తున్నప్పుడు అతని కంటి నుండి జారిన కన్నీళ్ళు ఆమె పాదాల్ని స్పృశించాయి. అతని కన్నీళ్ళకి ఆమె మనసు కరుగుతుంటే, అతని రెండు కన్నీటి బొట్లుకి కరిగిపోతున్నావా? వాడి కోసం సంవత్సరాల తరబడి నువ్వు కార్చిన కన్నీళ్ళు గుర్తులేవా? పడిన బాధ గుర్తులేదా అని మైండ్ హెచ్చరించగానే కాళ్ళు వెనక్కి లాక్కొని, నా కాళ్ళని మీరు తాకినందుకు క్షమిస్తాను అనుకోకండి. నాకు మీ మీద ఉన్న ప్రేమకి అంతం లేదు. కానీ మీ తప్పులకి క్షమాపణ కూడా నా దగ్గర లేదు విరక్తి నవ్వుతూ అంది. ఇక మన బంధం అంతేనా? ఇప్పుడు మనమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ ధరణి. భర్తగా కాకపోయినా కనీసం ఒక ఫ్రెండ్లా నన్ను చూడొచ్చు కదా. ఫ్రెండ్షిప్తోనే మన రిలేషన్ మొదలైంది. ఆ తర్వాత ఫ్రెండ్షిప్ ప్రేమగా మారింది. కానీ ఆ ప్రేమను నువ్వు నిలబెట్టుకోలేకపోయావు. రిజల్ట్గా నన్ను నీ భార్యని చేసుకున్నావు బలవంతంగా. నువ్వు చేసిన ఈ పని వల్ల నా అక్క నాకు దూరమైంది. నా కుటుంబమే నన్ను వెలివేసింది. నా ప్రేమకు దక్కిన బహుమానం ఇది. చాలు, మళ్ళీ నిన్ను నమ్మి మోసపోవాలి అనుకోవట్లేదు చేతులెత్తి దండం పెడుతూ చెప్పింది. ఇంతలో మే I come in అన్నయ్యా అంటూ లోపలికి వచ్చాడు గగన్ తమ్ముడు భువన్. అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూడగానే ఏం జరిగిందో ఈజీగానే అర్థం చేసుకున్న భువన్, మీరు పర్సనల్గా ఏదో మాట్లాడుకుంటున్నట్టు ఉన్నారు, క్యారీ ఆన్ అంటూ భువన్ వెళ్ళబోతుంటే, అటువంటిది ఏమీ లేదు, ప్రేమించిన వాళ్ళని మోసం చేసే వాళ్ళతో నాకు పర్సనల్స్ ఏంటి? చెత్తవాగుడు అంతా విని బుర్ర బద్దలైపోతుంది. స్ట్రాంగ్గా ఒక కాఫీ తాగితే గానీ ఈ తలనొప్పి తగ్గేలా లేదు అంటూ భువన్ని తీసుకుని వెళ్ళిపోయింది. గగన్ ధరణి తెచ్చిన ఫైల్స్ని ఓపెన్ చేసి చెక్ చేస్తూ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. అందులో వాల్పేపర్గా ఉన్న ధరణి కళ్ళు అతన్ని ప్రశ్నిస్తున్నట్టు ఉంటే వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఫోన్, వ్యాలెట్ అక్కడే వదిలేసి కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు.
ధరణి, ఎందుకు నువ్వు అన్నయ్య మీద అంత కోపం చూపిస్తున్నావు? అసలు అన్నయ్య ఏం తప్పు చేశాడని అంతలా అన్నయ్యని ద్వేషిస్తున్నావు? కాలేజ్లో మిమ్మల్ని బెస్ట్ కపుల్ అనేవాళ్ళు. నేను కూడా మీరు పెళ్లి చేసుకుంటే ఎంత అన్యోన్యంగా ఉంటారో అనుకున్నా. కానీ పెళ్లి చేసుకుని ఇలా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్నారు. సిల్లీగా అనిపించట్లేదా? నా బాధ నీకు సిల్లీగా కనిపిస్తుందా? కంటి నిండా నీళ్లతో అడిగింది. అప్పటి వరకు కామ్గా ఉన్న ధరణి సడన్గా ఏడవడంతో, హే, ఇప్పుడు నేను ఏమన్నా అని? నేనేదో సరదాగా అలా అన్నా, నువ్వు సీరియస్గా తీసుకోకు అంటూ తన హ్యాండ్ కర్చీఫ్ తీసుకుని ఆమె కళ్ళనీళ్ళు తుడిచి don't get emotional అని చెప్పి కాఫీ తీసుకుని రావడానికి వెళ్ళాడు. కొద్దిసేపటికి భువన్ 2 కాఫీలు తీసుకుని వచ్చాడు. ఒకటి ఆమె చేతిలో పెట్టి ఇంకోటి అతను పట్టుకుని కూర్చున్నాడు. ధరణి, నిజం చెప్పు, అన్నయ్య చేసిన తప్పేంటో నాకు పూర్తిగా తెలియదు. కానీ అతను నిన్ను ఇప్పటికీ ప్రేమిస్తున్నాడన్నది మాత్రం నిజం అన్నాడు నెమ్మదిగా. ఆ మాటలు విన్నాక ధరణి ముఖంలో చిన్న చిరునవ్వు మెరిసింది. అది నవ్వు కాదు, బాధతో వచ్చిన అలసట. ప్రేమించడం వేరు భువన్, బాధ పెట్టకుండా ప్రేమను నిలబెట్టుకోవడం వేరు. గగన్ నాకు చేసిన తప్పు ఒక్కటే, నన్ను అడగకుండా నా జీవితాన్ని నిర్ణయించేశాడు. నన్ను అడగకుండా, నా కన్నీళ్లను లెక్క చేయకుండా అంటూ ఆగిపోయింది. భువన్ కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి గంభీరంగా ఆమె వైపు చూశాడు. అయితే నువ్వు అన్నయ్యని ఎప్పటికీ క్షమించవా? ఆ ప్రశ్నకు ధరణి వెంటనే సమాధానం ఇవ్వలేకపోయింది. కిటికీ బయట చూస్తూ చాలాసేపటికి, క్షమించడం నా చేతుల్లో లేదు భువన్. నేను తనని క్షమించాలి అంటే ముందు మా అక్క నన్ను క్షమించాలి. నా వల్ల తన పెళ్ళి చెడిపోయినందుకు. మా పెళ్ళిని అంగీకరించి మా అమ్మా నాన్న నన్ను దగ్గరికి తీసుకోవాలి అంది.
ఇటు గగన్ స్టీరింగ్ని బలంగా పట్టుకొని ఎటు తోస్తే అటు వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో ఎటు వెళ్తున్నాడో కూడా చూసుకోకుండా. ఎటు పోతుందో ఈ గగన్ ధరణిల ప్రయాణం? అసలు గగని ధరణిల ఫ్లాష్ బ్యాక్ ఏంటి? Thank you for watching. నేను మీ అనుష కృష్ణ.